హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా స్పెషల్స్ చూసేస్తారా? ఆఫ్టర్నూన్ స్పెషల్ కొత్త రెసిపీతో అయితే వచ్చాను మీ ముందుకి. ఇవి చూసారా చూసారా ఇవేంటో తెలుసా? మీకు ఐడియా ఉందా? ఇవి పనస గింజలు. మా నాన్న పంపించిన పనసకాయ తినేసినాక గింజలు వస్తాయి కదా, ఆ గింజల్ని ఉడకబెట్టి తర్వాత పొట్టు తీసి పెట్టుకున్నాను, కట్ చేసి రెండుగా. ఇవి వీటితో కర్రీ చేస్తానండి, మసాలా కర్రీ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా మంచిది కూడాను, చాలా ప్రోటీన్ ఫుడ్ ఇది. ఇవి ఇవి వచ్చి అందులోకి కావలసిన ఇంగ్రీడియంట్స్, ఆనియన్ ఆనియన్ ఒకటి తీసుకున్నాను, టమోటా ఒక రెండు తీసుకున్నాను పెద్ద టమోటాలు, అండ్ కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి. ఇవి వచ్చి ఫ్రై చేసుకునే ఐటమ్స్. ఇందులో ధనియాలు కొన్ని, ధనియాలు ఒక టేబుల్ స్పూను. ఇవి వచ్చి నువ్వులు, తెల్ల నువ్వులు ఒక half tea spoon, half table spoon. ఇది పట్ట లవంగాలు ఒక మూడు, అండ్ ఒక గుప్పెడు పల్లీలు, మిరియాలు కొంచెం ఒక హాఫ్ టీ స్పూను, అండ్ జీలకర్ర అర అర టేబుల్ స్పూను. ఇవైతే తీసుకున్నాను. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. సో దీంతో అయితే నేను మంచి రెసిపీ చూపిస్తున్నాను, తప్పకుండా చూసేయండి. సో ఇప్పుడు నేనైతే గ్యాస్ వెలిగించుకుంటున్నాను. ఇందులో అయితే నేను ఈ మసాలాలు వేసేసుకుంటున్నాను, నువ్వులు తప్ప రిమైనింగ్ అన్నీ వేసుకున్నాను. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూసారంటే ఈ పనస గింజలతో పాటు నేను కొన్ని బఠానీలు కూడా తీసుకున్నాను. నా కాడ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి నేను తీసుకున్నాను. ఇన్ కేసు మీ కాడ అవైలబుల్ లేకపోతే అది స్కిప్ చేసేయండి. కాలీఫ్లవర్ కూడా అంతేను, నేను క్యా మునక్కాయ మునక్కాయ వేసుకోవచ్చు, వంకాయ వేసుకోవచ్చు, అండ్ కాలీఫ్లవర్ వేసుకోవచ్చు, బీన్స్ కూడా వేసుకోవచ్చు. బట్ నా కాడ ఇవి అయితే అవైలబుల్ ఉన్నాయి అని చెప్పి నేనైతే వేసేసుకుంటున్నాను. మీ కాడ ఏం అవైలబుల్ ఉన్నా అవి వేసుకొని చేసుకోవచ్చు, లేదా ఉత్తి పనస గింజలైనా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నాకైతే ఇప్పుడు ఈ మసాలాలు అయితే ఫ్రై అయిపోయాయి. తెల్ల నువ్వులు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి, కొంచెము లాస్ట్లో వేసుకోవాలి తెల్ల నువ్వులు, లేదంటే మాడిపోతాయి. సో లాస్ట్లో తెల్ల నువ్వులు వేసేసుకొని నేనైతే ఫ్రై చేసేసుకున్నాను చూసా. సో ఇప్పుడైతే నేను ఇవి మిక్సీ గిన్నెలో వేసేసుకుంటున్నాను. ఇందులో అయితే నేను తీసి పెట్టుకున్న ఒక త్రీ పచ్చిమిర్చి, అంటే నేను కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను.
అండ్ ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఇవన్నీ వేసి మనమైతే మిక్సీ పట్టేసుకోవాలి పేస్ట్ లాగా. కొంచెం వాటర్ పోసుకొని పేస్ట్ చేసేసుకోండి. మరీ ఎక్కువ గ్రైండ్ అయిపోకూడదు, కొంచెము బరక బరకగా ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నాకు ఇక్కడ ఉంది కాబట్టి నేనైతే వేసుకోవట్లేదు. లేదంటే మీరు ఒక ఇంచు అల్లము తెల్లుల్లిపాయలు వేసేసుకొని మనమైతే ఫ్రై చే అదే మిక్సీ పట్టేసుకోవచ్చు. సో నేను ఇప్పుడైతే ఆయిల్ వేసేసుకుంటున్నాను. కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. సో ఇందులో అయితే నేను కొంచెం షాజీరా వేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. సో సో ఇప్పుడు షాజీరా అయితే ఫ్రై అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలి ఫస్ట్. షాజీరా ఫ్రై అయినాక ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకుంటున్నాను. అంతా సింపుల్ ప్రాసెస్ అండి. ఏది నేను కాంప్లికేటెడ్గా చేసుకోను, అంతా సింపుల్ సింపుల్గా వండేస్తాను. అప్పుడే మనకు టైం అనేది సేవ్ అవుతుంది, టేస్ట్కి టేస్ట్ కూడా ఉంటుంది. సో మనము తీసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి మొత్తము అన్నీ పైకి కిందకి కలిసేలోగా. ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు అయితే ఒక టీ స్పూన్ యాడ్ చేసుకున్నానండి. అందులోనే అందులోనే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకోవద్దు, అంటే ఇవి కొంచెము మసాలా కర్రీస్ కదా, కొంచెం ఉప్పు తక్కువే పడుద్ది. ఇందులో రెండు రెండు స్పూన్లు కారం అయితే వేసేసుకుంటున్నాను. బాగా కలుపుకోవాలి ముక్కలకు పట్టేటట్టు. స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు. చూసారా, ఇదేదో ఫ్రై లాగా కలర్ఫుల్గా ఉంది కదా. సో ఇందులో వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దు. మసాలా మళ్ళీ వేస్తాం కదా, దాన్ని బట్టి చూసి వేసుకుందాం. చాలు. కొన్ని వాటర్ వేసినాక ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలు ఉన్నాయి కదా, ఈ టమోటాలు అయితే వేసేసుకోవాలి. ఇవి బాగా కలుపుకోవాలి.
మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసేసుకోవాలి. అయితే ఇలా మంచిగా పేస్ట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ స్ట్రక్చర్లో ఉంటే చాలు. ఇదైతే ఇప్పుడు వేసేసుకుంటున్నాను నేను. సో మసాలా అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఈ మసాలా గిన్నెలోనే కొంచెం వాటర్ కలుపుకొని ఆ వాటర్ కూడా వేసేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని అవైతే పోసేసుకుందాం. సో ఇందులో అయితే మసాలా వేసేసుకున్నాం కదా, వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, వెరీ సింపుల్. ఇందులో ఇప్పుడు మనకి అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసాం కదా, మనమైతే మూత పెట్టేసుకొని టూ విజిల్స్ రానిచ్చుకోవాలి చాలు. ఎక్కువసేపు ఏం కుక్ అవ్వని అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను పనసకాయ గింజలు ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టాను. సో దా అవి త్వరగా ఉడికిపోయి ఉన్నాయి, ఉడికిపోతాయి కూడా. ఎక్కువ ఉడికించుకోకూడదు, కొంచెం ఉడికితే చాలు. కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూద్దామా మూత తీసి. చూసారా ఎంత యమ్మీగా వచ్చిందో కర్రీ మాత్రం. సింపుల్ ప్రొసీజర్, పెట్టేసుకోవడమా, రెండు విజిల్ పెట్టేయడమా, తీసేయడమా, అంతే.
సో ఇదండి మా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీలో ఎంతమంది ఈ పనసగింజల కూర ట్రై చేశారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే please subscribe Nellore versus Rajahmundry and కింద గంట సింబల్ ఉంటుంది, ప్లీజ్ క్లిక్ చేయండి. అప్పుడే నా నోటిఫికేషన్స్ అనేటివి మీకు వస్తుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.